కనకదుర్గమ్మ సాక్షిగా ఆయన అమ్మవారున్నారు కనకదుర్గమ్మ అమ్మవారు కింద కృష్ణమ్మ అమ్మవారు కృష్ణమ్మ తల్లి కనకదుర్గమ్మ అమ్మవారి సాక్షిగా కృష్ణమ్మ తల్లి సాక్షిగా నిబద్ధతతో నిజాయితీతో నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను నా హృదయం గాయపరిచారు నా మనసు గాయపరిచారు నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు నేను నిబద్ధతతో నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను రమేష్ అనే నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని నేను ఏ తప్పు చెయ్యనని చెప్పేసి చెయ్యను కూడా అని చెప్పేసి అమ్మవారిని అమ్మవారి సాక్షిగా చెప్తా నా మీద నింద వేసిన నా వ్యక్తిత్వాన్ని నా వ్యక్తిత్వ అననాన్ని నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు మంచి బుద్ధి వాళ్ళకు ప్రసాదించాలని వాళ్ళు ఎప్పుడు కూడా చెడు ప్రవర్తనతో మంచి మనసున్న జోగి రమేష్ నాలాంటి వాళ్ళ మీద బురద వేయకూడదని చెప్పేసి అమ్మవారు వాళ్ళకి మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి నేను అమ్మవారిని పెట్టుకున్నాను గత పది రోజులుగా చెప్తా ఉన్నా మీడియా మిత్రుల సాక్షిగా చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా జోగి రమేష్ అనే నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు చేయను అని చెప్పేసి నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడిగా గౌరవ ముఖ్యమంత్రి కొడుకు నారా లోకేష్ అడిగా వేడుకొండలు సాక్షిగా తిరుమల రామ్మారాడిగా అమ్మ అడిగా లేదు కాడుతూ పోవడంటే మీ ఇంటికి వస్తానని చెప్పా లేదు అంటే లైట్ డిటెక్టర్ టెస్ట్ కి రెడీ అని చెప్పేసా లేదు అంటే ఆర్కో ఎనాలిసిస్ టెస్ట్ కిడి అని చెప్పేసా ఈరోజు దేనికి కూడా స్పందన లేని ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కొడుకు మీరు చూశారు వీళ్ళే కాదు ఈ శాఖ మంత్రి వచ్చినా ఏది ఎక్సైజ్ శాఖ మంత్రి వచ్చినా సిట్ అధికారులు వచ్చినా ప్రమాణం చేయడానికి జోగి రమేష్ ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి అమ్మవారి సాక్షిగా ఏ తప్పు చేయని జోగి రమేష్ చేశారు మీరే వచ్చి అమ్మవారి సాక్షిగా జోగి రమేష్ మీద మేము తప్పు తప్పుడు మాటలు మాట్లాడామని చెప్పి చెప్పమని చెప్పేసి మీడియా మిత్రుల సాక్షిగా అడుగుతా ఉన్నా నేను అమ్మవారి ఎదుట ప్రమాణం చేసి మీడియా మిత్రుల సాక్షిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను జోగి రమేష్ నిబద్ధత విలువలు హృదయాన్ని గాయపరిచిన బొట్టికాయలు వేసి వారికి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఆ రోజున ఏ విధంగా అయితే నకిలీ మద్యం కుటీర పరిశ్రమగా మారిందో మీడియా మిత్రుల సమక్షంలో రాష్ట్ర ప్రజలు తెలియజెప్పారు తెలియ నా మీద కక్ష కట్టిన ఈ ప్రభుత్వం నా మీద కక్ష కట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఎవరో తెలియని ఏదో తెలియని పాపాన్ని తీసుకొచ్చి బురదను తీసుకొచ్చి నా హృదయాన్ని గాయపరిచి నా వ్యక్తిత్వ అననాన్ని దెబ్బతీసిన ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడుకి చెప్తా ఉన్నా లోకేష్కి చెప్తా ఉన్నా నేను గత పది రోజులుగా మిమ్మల్ని వేడుకున్నా మిమ్మల్ని అభ్యర్థించా చంద్రబాబు గారు లోకేష్ తిరుమల రా నా కుటుంబ సమేతంగా వస్తా నేను ఏ తప్పు చేయలేదని ప్రమాణం చేస్తా మీరు కూడా రమ్మని అడిగారు అక్కడికి రాలేకపోతే అమ్మ కనకదుర్గం దగ్గరండి ప్రమాణం చేద్దాం నీ కుటుంబ సమేతంగా రమ్మని చెప్పి అడిగా రాలేదు లేదు తిరుమల రాలేను అమ్మ కనకదుర్గం దగ్గర రాలేదు అంటే నేనే మీ ఇంటి కోసం నేనే నా కుటుంబాన్ని తీసుకొని మీ దగ్గరికి వస్తా భగవద్గీత ప్రమాణం చేసి చెప్పు చంద్రబాబు నాయుడు గారు రోగి రమేష్ తప్పు చేశాడు అంటే ఏ సిద్ధంగా ఉన్నానని చెప్పా దాని మీద లైట్ డిటెక్టర్ టెస్ట్ ఎవరైనా ముందుకు వస్తారా ఎవరైనా దప్పుగా వస్తారా లైట్ డిటెక్టర్ టెస్ట్ కైనా ఏం చెప్పాను సార్ అది కూడా లేదు తర్వాత చంద్రబాబు నాయుడుతో సమావేశమైన తర్వాత వల్ల రామయ్య గారు తిరుమల కాదు ండల వారి దగ్గర కాదు చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర కాదు లైట్ ఇండెకర్ టెస్ట్ కాదు ఎనాలిసిస్ టెస్ట్ అడిగాడు నేను అమ్మ కనకదుర్గమ సాక్ష్య ఇంతకు ముందు చెప్పాను ఇప్పుడు చెప్తా మార్కో ఎనాలిసిస్ టెస్ట్ కూడా సిద్ధమే అని చెప్పేసి దమ్ముగా చెప్పా ఇంతవరకు ప్రభుత్వం నుంచి సమాధానం లేదు సమాధానం లేకపోగా ఎవడో ఎక్కడో పట్టుకొచ్చి ఎవరినో తీసుకొచ్చి మా ఇబ్రాహీంపట్నంలో జన్మించినంత మాత్రాన మా ఇబ్రాహీంపట్నంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యాభై ఐదు సంవత్సరాలుగా నాకు అటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి జోగి రమేష్ మీద నిర్ద జోగి రమేష్ మీద బురద జోగి రమేష్ ని వ్యక్తిత్వం అననం చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఎంతగా దిగదారిపోయిందో మీడియా మిత్రులందరూ కూడా ఒకసారి చూడాలి దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు అతను ఎవరి పేరు చెప్పారో తెలుసు అతనికి కార్పెట్ స్వాగతం ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు తీసుకెళ్లారు విచారణ జరిపారు డిమాండ్ రిపోర్ట్ లో ఎప్పుడైనా సరే జోగి రమేష్ అనే మాటగా వచ్చిందని అడుగుతా ఉన్నా లేదో కోర్టులో ఎప్పుడైనా చెప్పాడని అడుగుతా ఉన్నా ఒక వీడియోని ఆ వీడియో కూడా అతను బాంబే లో సెల్ ఫోన్ పోయిందని చెప్తే ఆ వీడియో ద్వారా జోగి రమేష్ అంటే ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లోకేష్ మిగతా పోయారు ఒక్కసారి చంద్రబాబు నాయుడు వచ్చి లోకేష్ గారు ఆ మంత్రి గారు వచ్చి సిట్ అధికారి తప్పు చేశాడని చెప్తే అమ్మ కనక దుర్గమ సాక్షిగా అమ్మ కనక దుర్గమ సాక్షిగా ఇక్కడే ఉరి వేసుకొని చచ్చిపోవడానికైనా జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడని చెప్పేసి రాష్ట్ర ప్రజలు చెప్తా ఉన్నా తప్పు చేయని నన్ను నా వ్యక్తిత్వ అననాన్ని దెబ్బతీసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నా వ్యక్తిత్వ లోకేష్ ధైర్యంగా గుండెల చేసుకుని నా కుటుంబాన్ని తీసుకొచ్చి నా భార్య పిల్లలతో సహా నీ ముందు నిలబడ్డా అమ్మ కనకదం ముందు నిలబడ్డా ఇష్టమ్మ తల్లి ఒడ్డు నిలబడ్డా దయచేసి రాష్ట్ర ప్రజలు గమనించమని కోరుతా ఉన్నా నన్ను దెబ్బ కొట్టాలంటే ఇంకొక విధంగా కొట్టు రాజకీయంగా కొట్టు లేదంటే ఇంకొక విధంగా కొట్టు అంతే వ్యక్తి తననాన్ని నన్ను పరీక్ష చేయొద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు కోరుతా ఉన్నా ఇటువంటి దుర్మార్గమైన క్రీడకు నువ్వు శ్రీకారం చుట్టే నీకో పిల్లలు ఉన్నారు చంద్రబాబు నాయుడు నీకో ఉన్నారు లోకేష్ ఈ రోజుతో ఇది ఆగిపోదు సిట్ అధికారులకు చెప్తా ఉన్నా దయచేసి చంద్రబాబు నాయుడు చెప్పాడని చెప్పేసో లోకేష్ చెప్పాడని చెప్పేసో రోగి రమేష్ ని కన్నా వ్యక్తిత్వ అనరానికి గురి చేస్తే రేపు రాబోయే రోజుల్లో ప్రజాక్షేత్రంలో ప్రజా తీర్పు కోరవలసి వస్తుంది చంద్రబాబు నాయుడు నిన్న మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు ఊరికి ఎందుకంటే నా మీద అభాండాలు వేస్తావా నన్ను నా ప్రతిష్టని మంట కలుపుతావా రాజకీయాలు రాజకీయంగా చూసుకుందాం అంతేకాని ఇటువంటి దుర్మార్గమైన క్రీడకను గన ఒడిగడితే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు బడుగు బలహీన వర్గాల వారు నా రక్త సంబంధితని నా గౌడ కోసులు నా రాధారంగా మిత్ర సభ్యులు అందరూ కూడా ముఖ్య కంఠంతో చంద్రబాబు నాయుడు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు నా వ్యక్తిత్వ సంఘనాన్ని నా వ్యక్తిత్వం అన్ననాన్ని దయచేసి ఇటువంటి దుర్మార్గమైన క్రీడకు స్వీకారం చూడదు మీ రాక్ష స్థానన కోసం దోర్యమేష్ నేనో రెండేళ్లలో మూడేళ్ళలో ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం ఇంటి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు చేసే ప్రతి పనిని కూడా ప్రతి ప్రజా వ్యతిరేక విధానాన్ని కూడా అడ్డుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్ అన్న సైనికుడిగా ఎప్పుడు జోగి రమేష్ ముందే ఉంటాడని చెప్పేసి చంద్రబాబు నాయుడికి లోకేష్ కి ఈ ప్రభుత్వాన్ని పరిపాలన చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నా నా ఆవేదనని నా బాధని ఒక్కసారి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలకి మాత్రం తెలియజెప్పమని చెప్పేసి మీ ద్వారా వేడుకుంటూ ఉన్నాం